హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని బ్యాడ్ న్యూస్ అయితే తెలిపారు. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ రైతులు ఎవరైతే ఉన్నారో వారి అకౌంట్లో కూడా డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఇలా చేసిన వారికే మరి 2 రోజుల్లో కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని తెలిపారు. ఖచ్చితంగా ఇవాళ మనకి అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో కూడా 2 వారాలు మాత్రమే గడువు ఉంది కాబట్టి వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో నేరుగా తొలి విడత డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వెంటనే కూడా తెలియజేశారు. దీనివల్ల ఒకవేళ ఏమైనా అప్డేట్ చేయవలసి రాకపోతే మీరు అప్డేట్ అనేది కూడా చేయనట్లయితే దీనివల్ల తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుందని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలియజేశారు. ఇంతకీ ఏ డబ్బులు ఏ డెడ్ లైన్ దగ్గరకు వస్తుంది, ఎటువంటి అంశాలతో పాటుగా అన్నదాత ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు అనేది కూడా మీ ఖాతాలలో జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇప్పటికే పంటల బీమా పథకం అమలులో ఉంది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. వర్షభావ పరిస్థితుల్లో పంటలు నష్టపోయిన అన్నదాతలకు ఈ స్కీమ్ నుంచి ప్రయోజనం అనేది కూడా లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ స్కీమ్ను అమలు చేస్తున్నాయి. పంటల బీమా పథకం అన్నదాతలకు చాలా అండగా, అదేవిధంగా ఆసరాగా అయితే నిలుస్తుంది. ఇప్పటికే బీమా పొందేందుకు రైతులు తప్పనిసరిగా పంటలు ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఖరీఫ్కు సంబంధించి అధికారులు ఈ ప్రక్రియనైతే పూర్తి చేయనున్నారు. అందువల్ల మీరు కూడా ఇంకా ఈ పని పూర్తి చేయకపోతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. దీనివల్ల మీకు కూడా చేయకపోతే ఏమాత్రం అలర్ట్ అవ్వడం మంచిదనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అయితే తెలిపింది. ఇప్పటికే టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేయనున్న అన్నదాత సుఖీభవ పథకం ప్రయోజనాలు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ తప్పనిసరినైతే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. అదేవిధంగా ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలని, లేదంటే ఏమాత్రం అంటే పంట నష్టమైతే డబ్బులు మాత్రం పడవనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. ఈకేవైసీ ప్రక్రియ విషయానికి వస్తే ఏ రైతుకు ఎంత భూమి ఉంది, ఏ పంట సాగు చేస్తున్నారనే వివరాలు వ్యవసాయ శాఖ సిబ్బంది పొలాలకు వెళ్ళి పంట నమోదుతో పాటు ఈకేవైసీ అనేది కూడా చేయిస్తున్నారు. ఆధార్, మొబైల్ నెంబర్, పొలం సర్వే సంఖ్యలో పాటు పొలం వద్ద ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఇలా కేవైసీ చేస్తున్నారు. కాగా దీనికి సెప్టెంబర్ 15వ తేదీ వరకు మాత్రమే గడువు అనేది కూడా ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఇంకో 2 వారాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. దయచేసి పంట వివరాలు ఆన్లైన్లో నమోదైన తరువాత ఈకేవైసీకి వేలిముద్రలు తీసుకుంటారు. అనంతరం సమీపంలోని రైతు సేవా కేంద్రాలను అంటే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాలి. గడువులోగా చేయించుకోకపోతే బీమా తదితర పథకాలు అనేది కూడా మీకు రావనైతే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇక జిల్లాలలో వరి, మినుము, కొర్ర, పెసర తదితర పంటలతో పాటు ఉద్యాన పంటలు కలిపి సుమారు 1.50 లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఈ పంట 1,00,000 ఎకరాల్లో నమోదైంది. మిగిలిన 50,000 ఎకరాల నమోదు చేయించాల్సి ఉంది. దయచేసి జిల్లా వ్యవసాయ అధికారి నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ సకాలంలో ఈ పంట ఈకేవైసీ వివరాలు నమోదు పూర్తయ్యేలా సిబ్బందిని అప్రమత్తం చేశామనైతే తెలిపారు. ఇప్పటికే సిబ్బందికి లక్ష్యాలు నిర్దేశించామనైతే వెల్లడించడం జరిగింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా మీ దగ్గరలో ఉన్న రైతులు ఈకేవైసీ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. అలాగే మనకు 2 వారాల గడువు మాత్రమే ఇవ్వడం జరిగింది కాబట్టి ఇంకా ఎవరైనా మీ యొక్క పంటలు అంటే పంటలు అనేది కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. ఈ క్రాఫ్ అనేది కూడా చేసుకోని వారు ఎవరన్నా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈ క్రాఫ్ చేసుకోండి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఖచ్చితంగా అయితే మీరు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఆధార్ సీడింగ్ అనేది కూడా చేసుకున్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ అవుతాయనైతే మన ఏపీ సీఎం అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారిక సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. ఇక మనకి సెప్టెంబర్ 15వ తేదీ వరకు గడువు అనేది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ గడువులోపు వెంటనే కూడా ఎవరైనా మీ యొక్క ఖాతాదారులకు అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోకపోయినా లేదా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా ఈ పథకానికి సంబంధించి అయితే అనర్హులైతే అవుతారు. వెంటనే కూడా నేను చెప్పిన విధంగా అయితే ఈకేవైసీ అనేది కూడా చేసుకోండి. ఇలా చేస్తేనే మీరు 15వ తేదీ వరకు గడువు అనేది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి 15వ తేదీ లోపల వెంటనే కూడా పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేయించుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటూనే మీకు ఖాతాలలో డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఎటువంటి లంచం లేకుండా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ తొలి విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే అన్ని రంగాల్లో కూడా ఈ పథకానికి సంబంధించి సిద్ధం చేశారు. అలాగే విడుదల చేయబోతున్నారు పథకం డబ్బులు అనేది కూడా. అలాగే కొత్త జీవో అనేది కూడా తీసుకురావడం జరిగింది. వెంటనే కూడా రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే 2 వారాల ముందే ఇప్పుడే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి నిర్లక్ష్యం అనేది చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా అయితే నేను చెప్పిన విధంగా మీరు చేస్తేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. కాకపోతే వాటికి సంబంధించినటువంటి పిఎం కిసాన్ 17 విడత డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ పథకానికైతే అర్హులుగా చేరుస్తామని అయితే చెప్పడం జరిగింది. మనకి ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ ఖచ్చితంగా అప్డేట్ వస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇప్పుడైతే ఖచ్చితంగా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకొని మీరు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోమని అయితే అప్డేట్ రావడం జరిగింది. సెప్టెంబర్ 15వ తేదీ లోపల వెంటనే కూడా ప్రతి రైతు కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.